ఒకసారి నీ భూమి వేరే ఎవరని అడిగితే నాకు కూడా వాటా ఉందని అక్కడి నుంచి డిస్ప్యూట్కి వెళ్ళిపోతుందంట ఇంకా అమ్మేదానికిలా నువ్వు కోట్లు చుట్టూరు తిరగాల పనికి మాల గో ఏం చేయాలో మీకే తెలియకుండా బాధపడే పరిస్థితి వచ్చిందంటే ఇలాంటి వాడు ప్రభుత్వాన్ని పరిపాలించడానికి అర్హుతా అర్హుడా అర్హత ఉన్న తమ్ముళ్ళు మిమ్మల్ని వేధించుకొని కాల్చుకొని తినేవాడు ఓట్లేస్తారా అని నేను అడుగుతున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు అడుగుతున్నా నీ భూమి కూడా ఇంతే నా భూమే కాదు నీ భూమి కూడా జగన్ దగ్గరే ఉంటుంది ఆయన ఆడమంటే ఆడాలా ఎగరమంటే ఎగరాలా గంతులేమంటే గంతులేయాలా రాసి ఇమ్మంటే రాసి అందుకే జాగ్రత్తగా ఉండమంటున్నా ఈ అవకాశాన్ని పోతే నేను ఒకటే చెప్తున్నాను మీ మెడకి ఉరితాడేసి జగన్మోహన్ రెడ్డి ఇంట్లో రిమోట్ కంట్రోల్లో పెట్టేసుకుంటున్నాడు మొన్నే చూశారా రఘురామరాజు ఎంపీగా ఉంటే విభేదిచ్చాడని సిబిసిఐడి తప్పుడు కేసులు పెట్టి పోలీస్ కస్టడీలో కొట్టి జగన్మోహన్ రెడ్డి చూస్తూ ఆనందపడిపోయాడు బల కొట్టారా ఇంకా కొట్టండి ఇంకా కొట్టండి అని చెప్పి కొట్టించాడు కానీ ఇమాజిన్ ఏమంటారు మీరు ఏమంటారు మీరు వివేకం సినిమా చూశారా మీరు చూసారా మీరు ఇంకా సిగ్గుడు బయట వస్తాడ ఆ సినిమా చూసాక ధైర్య బయట వస్తాడుగా ఎక్సెప్ట్ హైకోర్టు అప్పై కూడా రాడు అవునా కాదా సిగ్గు ఎగ్గు అన్ని వదిలిపెట్టినాడు ఈ బిల్లు ఏం చేద్దాం ఈ బిల్లు ఏం చేద్దాం నేను వస్తానే రెండో సంతకం ఈ బిల్లు పైన పెట్టి అందు లోపల దీన్ని చించి చెత్త బుట్ల బారేస్తున్నా ఇప్పటికైనా రోషం ఉంటే గా విడా చేసుకుంటానని చెప్పు లేకపోతే చరిత్రహీనుడిగా మిగిలిపోతావు నీ భయానికి నేను భయపడను నీలాంటి వాళ్ళ చాలా మందిని చూశాను రాజకీయం తమాషా కాదు రాజకీయం తనం మీరు రాష్ట్రానికి ఒక ట్రస్టీ తప్ప నువ్వు నియంత కాదు నా ఆస్తికి నీ పెత్తనం నీ బోడి పెత్తనం చల్లదని మరొక్కసారి హెచ్చరిస్తున్నా ఒక రంటొత్స నోరు కూడా తిరగదు ఎన్టీ రామారావు గారి ఫోటో ఎక్కడో తాగినట్టు పెట్టారంట దానికి దీనికి కంపేర్ చేసే లేని మీరు ఆస్తులు కొట్టేయాలని చూస్తారా మీరు ఆస్తులు కాపాడత వదిలి పెట్టడం మీ గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తా మిమ్మల్ని నిద్ర లేని రాత్రులు చూపిస్తా కబద్దార్ జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా తమలో ఇవన్నీ చూసిన తర్వాత ఈరోజు ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా ఇక్కడ సమస్యలు ఉన్నాయి ఇప్పుడీ మన జయచంద్రెడ్డి గారు కొన్ని సమస్యలు చెప్పారు ఆ సమస్యలన్నీ నేను ఒకటే అవి ఇస్తున్నా ఉద్యోగాలు క్రియేట్ చేస్తా అంద్రే నీవా ద్వారా పోలవరం నీళ్లు తీసుకొచ్చి ఇక్కడ అన్ని చెరువులకు నింపి మీకు పూర్తిగా నీళ్లు ఇచ్చే బాధ్యత మాది అది చేసి మీ అందరికీ పెద్ద ఎత్తున ఆదాయం వస్తుంది బంగారు పండించే రైతాంగం ఉన్నారు మల్బరీ పట్టు పండిస్తారు పళ్ళు పండిస్తారు పూలు పండిస్తారు దీని మీద ప్రత్యేక శ్రద్ధ పెడతా తంబళ్ళ పల్లెకి ఒక ప్రత్యేకమైన ప్రణాళిక ఇచ్చి ఇక్కడ అగ్రో ప్రాసెసింగ్ ఫ్రూట్ జ్యూస్ కానీ టమాటా నుంచి ఫ్రూట్ జ్యూస్ పెట్టిస్తాం పల్ప్ ఇండస్ట్రీస్ పెడతాం రెండు ఐసిఐసిఐ ఇండస్ట్రియల్ పార్కులు పెట్టి మీరు పండించే పంటే కాకుండా మిగిలిన పరిశ్రమలు తీసుకొచ్చి మా తమ్ముళ్లకు ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత నాది చేస్తాం యువగల ఉంది ఇరవై లక్షల ఉద్యోగాలు మా తమ్ముడు క్వార్టర్ బాటలు తెచ్చాడు నాసి రకం ఒక కోటలు తాగితే కై పెక్కదు రెండు కోటర్లు తాగితే కడుపులో మంట జోబీ ఖాళీ అరవై రూపాయలు రెండు వందల రూపాయలు నాకు రాలా ఈ ఆలోచన మా మిత్రుడు కిరణ్ కుమార్ రెడ్డి గారికి కూడా రాలా ఆలోచన కాబట్టి నేను చెప్పాల్సిన చెప్పాను మా వాళ్ళు ఇప్పటికే నాలుగైదు సార్లు వార్నింగ్ పంపించారు టైం అయింది ఫ్లైట్ టేకప్ కావాలని మళ్ళీ కోరుతున్నా మళ్ళీ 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 వస్తా అంగల్లోకి వస్తా రౌడీ రౌడీజన్ అణిచివేస్తా ఆంబోతులు తొక్కేస్తా ప్రగతికి మీకు అండగా ఉంటా ఉద్యోగాలు ఇప్పిస్తా ఉపాధి కల్పిస్తా వ్యవసాయంలో సంపద సృష్టిస్తా మీ ఆదాయాన్ని పెంచా అందరూ కలిసి జయచంద్రారెడ్డి మురుసు కాపు కోటేయండి సైకిల్ గుర్తుకోటేయండి ఇంగపక కిరణ్ కుమార్ రెడ్డి గారు ఒక ఇమేజ్ ఉండే వ్యక్తి పార్లమెంటుకు పోవాల్సిన వ్యక్తి ఎన్డీఏ గవర్నమెంట్ ఉంటుంది రాజంపేట అభివృద్ధి కిరణ్ కుమార్ వల్లనే సాధ్యం అని మీ అందరికీ తెలియజేస్తున్నా ఆయనతోనే కలిసి పనిచేస్తా పూర్తిగా ఒకరొకరు సహకరించుకుంటాం మళ్ళీ రాజంపేటనే కాకుండా రాష్ట్రం కోసం పనిచేస్తామని మీ అందరికి హామీ ఇస్తూ ఏం తమళ్ళు కుటుంబ ఆధిపత్యాన్ని భూస్థాపితం చేస్తారా లేదా అది చెయ్యండి తర్వాత నేను ఇక్కడే ఉంటా అన్నీ చేస్తాను మీ అందరికీ నమస్కారాలు జై హింద్ జై తెలుగుదేశం జై బీజేపీ జై జనసేన హనుమంతుల తీరు ఇది అందు సహనం గల్లా సంగుడు సింఘం పూరించని రాముని తీరు శ్రీరాముని తీరు సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చని హనుమంతుల తీరు ఇది అంద్రుల పోరు